నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
డబ్బు, బంగారం, సొంత ఇల్లు, భూములు కొనాలి అన్న ఆశ అనేది అందరికీ ఉంటుందండి. ఇవన్నీ కూడా తొందరగా మన వశం అవ్వాలి అని అంటే కనుక, నిజంగా మనం కొనుక్కోవాలి అన్న ఆశ అనేది నెరవేరాలి అని అంటే కనుక మనకి ఒక చిన్న శక్తివంతమైన పరిహారం అనేది ఉందండి. ఆ పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. చాలామంది కూడా అండి, అక్క మాకు డబ్బు, బంగారం, ఆస్తులు పాస్తులు అవన్నీ కూడా ఏమీ అవసరం లేదక్క, ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి హాయిగా ఉంటే అంతే చాలు అని మనందరికీ అనిపిస్తుందండి. ఇప్పుడున్న మనకి జనరేషన్ అలా ఉంది కాబట్టి. ఇంకా అలాంటి కష్టాలు మటుకే కాకుండా ఇంకాస్త ముందుకు వెళ్ళాలన్న ఆశ అనేది ఎవరికి ఉండదండి. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదని మనం అందులోనే ఉండిపోతామా? ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడి చక్కగా ఒక వస్తువుని కొనుక్కోవాలి, ఒక భూమి కొనుక్కోవాలి, ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి, నిజంగా మనకి కొంత బంగారం సంపాదించుకోవాలన్న ఆశ అనేది అందరికీ ఉంటుందండి. ఇంకా అలా సంపాదించుకోవాలి అని అంటే కనుక మన జాతకంలో అండి శుక్ర భగవానుడి ఆశీర్వాదం అనేది మనకి ఉండాలి అని చెప్పి మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. ఇంకా అలా గనక మన జాతకంలో ఉందా లేదా అని మనందరము కూడా తెలుసుకోవాలన్న అవసరం అనేది ఏమీ లేదండి. అలా ఉన్నా లేకపోయినా మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం కనుక మనం చేస్తూ ఉంటే, ఒకవేళ మన జాతకంలో అలాంటి అవకాశం లేకపోతే కనుక మనం చేసే ఈ పరిహారం వల్ల మనకి చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నారనమాట. అందువల్ల అలాంటి ఒక పరిహారాన్ని మనం ఎప్పుడు చేయాలి అని అంటే శుక్రవారం నాడండి. నిజంగా శుక్ర భగవానుడికి ఇష్టమైన ఒక వస్తువు ఏంటి అని అంటే కనుక పెరుగు. అలాంటి ఒక పెరుగుతో ఈరోజు ఒక చిన్న పరిహారం మనం చేస్తున్నాము. ఎందువల్లంటే అండి, మన జీవితంలో చాలా వరకు కూడా ఒక పెద్ద స్థాయికి వెళ్ళాలి అన్నా, చక్కగా ధనవంతులు అవ్వాలి అన్నా, ఒక లగ్జరీ లైఫ్ని మనం పొందాలి అని అన్నా కూడా అండి ఆ శుక్ర భగవానుడి ఆశీస్సులు మనకి ఉండాలి అనమాట. అలాంటి శుక్ర భగవాన్ని తలుచుకుంటూ శుక్రవారం నాడు శుక్ర హోరా సమయంలో అంటే అండి శుక్రవారం నాడు హోరా సమయం అనేది మూడు సమయాలలో వస్తుంది. పొద్దున్న ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ హోరా సమయం అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఇలాంటి హోరా సమయంలో ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం అండి చాలా బాగా కలిసి వస్తుందండి. మనకి తొందరగా అట్రాక్ట్ అవుతారనమాట ఆ శుక్ర భగవానుడు. నిజంగా మన లైఫ్లో ఎన్నో రకాల ఆశలు కోరికలు అనేవి ఉంటూనే ఉంటాయి. మన గురించి కాకపోయినా మనకున్న పిల్లల లైఫ్ అన్నా సరే, మన లైఫ్ ఇలా ఉంది, పిల్లలైనా సరే ఒక మంచి స్థాయికి తీసుకువెళ్ళాలి అని అంటే కనుక డబ్బు అవసరం అండి. అందరికీ కూడా ఎలాంటి వాళ్ళకైనా సరే డబ్బు చాలా ప్రధానం. అలాంటి డబ్బు కనుక మన దగ్గరికి వస్తే మన ఇష్టపడే హోదా మనకి మా అంటే ఎలా అయితే మనం ఉండాలి, లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉండాలని కోరుకుంటున్నామో అలా ఖచ్చితంగా మార్చుకోవచ్చండి. అందువల్ల అలాంటి శుక్ర భగవాన్ని గట్టిగా పట్టుకోవాలి ఆయన పాదాలని అని అంటే కనుక శుక్రవారం శుక్రహోరా సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని మీరు అందరూ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఏం చేస్తారనంటే మీ ఇంట్లో పెరుగు ఉంటుంది కదండి, మన ఇంట్లో మామూలుగా వాడే పెరుగుని తీసుకొని ఒక స్పూను పెరుగుని తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు పెరుగు అని అంటున్నాము అంటే నిజంగా శుక్ర భగవానుడికి తెలుపు రంగులో ఉన్న వస్తువులు అని అంటే ఆయనకి ఇష్టం అనమాట. అంటే మనం ఇంతకుముందు చెప్పాము పంచదార, పాలు, పెరుగు ఇలాగా తెలుపు తెలుపు రంగులో ఉన్న వస్తువులన్నీ కూడా అండి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన్ని ఆకర్షించగలిగే వస్తువులు అనమాట. వాటిల్లో ముఖ్యమైనది చాలా శక్తివంతమైనది పెరుగు అండి. నిజంగా అమ్మవారికి కూడా శుక్రవారం నాడు పాలు పెరుగు విశేషంగా పెడుతూ ఉంటాం. అలాంటి ఒక పెరుగుతో ఈరోజు ఒక చిన్న పరిహారం చేస్తున్నాము ఆయన ఆశీర్వాదాన్ని పొందడం కోసం, మన లైఫ్ ముందుకు సాగించడం కోసం. అలాంటి ఒక పెరుగుని చక్కగా ఒక స్పూన్ తీసుకోండి ఫ్రెండ్స్, ఒకే ఒక స్పూన్ తీసుకోండి. చక్కగా మీ రెండు అరచేతుల్ని చక్కగా శుభ్రంగా వాష్ చేసుకొని మీ అరచేతిలో, కుడి చేతిలో ఉన్న అరచేతిలో ఈ పెరుగుని వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని చక్కగా రెండు చేతులు కూడా రబ్ చేసుకొని ఆ చేతులని మన ఫేస్కి అప్లై చేయాలండి. అంటే ఆ పెరుగుని మన ఫేస్కి అప్లై చేయాలి. అలా అప్లై చేసేటప్పుడు మీకు ఎలాంటి ఒక రాజయోగం కలగాలని అనుకుంటున్నారు అంటే మీ హోదా ఎలా ఉండాలి, మీరు ఎలా ఒక లగ్జరీ లైఫ్ని మీరు అనుభవించాలని అనుకుంటున్నారు, మీకు ఏదైతే అట్రాక్ట్ అవ్వాలని అనుకుంటున్నారో ఒక బంగారం కానీ, డబ్బు కానీ, కార్లు, బంగ్లాలు, మీకు ఏదైతే కావాలో ఇలాంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా వదిలేసేయండి. ఇవన్నీ దాటి మనం వచ్చేసాం ముందుకి వచ్చేసి ఇంకా పైకి ఒక మంచి స్థాయికి మనం వెళితే ఒక మంచి ఒక పాజిటివ్ అయిన మైండ్తో ఆ శుక్ర భగవాన్ని తలుచుకుంటూ చక్కగా ఫేస్కి ఈ పెరుగుని అప్లై చేయండి. చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మటుకు ఉంచుకొని ఆ తర్వాత చల్లటి నీళ్లతో వాష్ చేసేయండి. ఎందుకు అరచేతిలో వేసుకొని రబ్ చేసి ఫేస్కు రాయాలి అని అంటున్నాము అని అంటే అరచేతిలో నిజంగా లక్ష్మీదేవి అమ్మవారు నివాసం చేస్తారండి. అలాంటి అరచేతుల్లో ఇంతకుముందు కూడా దాల్చిన చెక్క పౌడరుతో మన అరచేతిలో వేసుకొని రబ్ చేసుకొని తేనె, దాల్చిన చెక్క పౌడరు మనం చెయ్యాలి అని చెప్పి ఇంతకుముందు చెప్పామండి. అందుకు మంచి రెస్పాన్స్ వచ్చింది. అట్లాగే ఇప్పుడు ఈ పెరుగుతో ఒక శుక్రవారం నాడు మీరు పొద్దున కానీ, మధ్యాహ్నం కానీ, రాత్రి కానీ ఏదైనా ఒక్క పూటైనా సరే మీకు ఇలాగా ఒక పెరుగుతో చక్కగా మన ఫేస్కి చక్కగా ఒక మంచి గ్లోయింగ్గా కూడా కనిపిస్తుందండి. ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, అమ్మ చక్కగా ఫేస్గా కాళ్ళు మొహం కడుక్కొని చక్కగా ఒక మంగళకరంగా లక్ష్మీదేవిలాగా చక్కగా ఉంటే కనుక లక్ష్మీదేవి మనల్ని తొందరగా అట్రాక్ట్ అవుతుంది అని చెబుతూ ఉంటారు కదా. అలాగా ఈ పెరుగుని ఒక ఐదు నిమిషాలు మన ఫేస్కి కూడా అప్లై చేసి చూడండి ఫ్రెండ్స్. శుక్ర భగవానుడి ఆశీస్సులు, లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు చక్కగా ఆరోగ్యకరంగా ఫేస్లో ఉన్న డస్ట్ అంతా కూడా పోయి చక్కగా హ్యాపీ ఒక బ్రైట్నెస్ అనేది ఫేస్ కూడా కనిపిస్తుందండి. ఇది ఒక బ్యూటీ టిప్ అని కూడా చెప్పవచ్చు అనమాట. మీరు లేడీస్ అయితే ఇలా ట్రై చేసి చూడండి. జెంట్స్ అయితే కనుక అక్క నేను ఒకవేళ సైనస్ ప్రాబ్లం ఉంది, మేము మేము పెరుగు రాసుకోవడానికి కష్టం అక్క, మాకు ఇష్టం ఉండదు, అలా రాయడానికి మేము ఆలోచిస్తున్నాము అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, మీరు పెరుగుని శుక్రహోరా సమయంలో ఒక మూడు స్పూన్ల పెరుగుని తినండి ఫ్రెండ్స్. ఒట్టి పెరుగుని తినలేకపోతే అందులో కొంచెం పంచదార వేసుకొని, శుక్ర భగవానుడు పంచదార అన్నా కూడా చాలా శక్తివంతమైన ఒక విషయం కాబట్టి, ఆయనకి ఇష్టమైన ఒక వస్తువు కాబట్టి పెరుగులో పంచదారను కలుపుకొని మీరు ఒకటో రెండో స్పూన్లైనా సరే ఆ టైంలో మీ ఇంటెన్షన్ ఏంటో, మీ కోరిక ఏంటో అనుకుంటూ ఆ పెరుగుని తినేసేయండి ఫ్రెండ్స్. మీరు ఇలా ఒక మూడు శుక్రవారాలు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. మీరు ఈ వారం చేస్తున్నారు, ఈరోజు శుక్రవారం అండి, ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం అయినా సరే మీరు ఇలా చేసి చూడండి. మళ్ళీ వచ్చే ఇంకొక శుక్రవారం చేసే లోపే మీకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మంచి శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. ఇంకా ఈ పరిహారం అనేది ఎవరైనా చేయొచ్చండి. అంటే పీరియడ్స్లో ఉన్నాము, నాన్ వెజ్ తినేసాము అనుకుని అనుకుని ఆలోచించాల్సిన అవసరం అనేది లేదండి. ఎలాంటి వాళ్ళైనా సరే చేయొచ్చు. ముఖ్యంగా హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కూడా మంచి చదువు దగ్గర నుంచి కానీ ఏదైతే కనుక లైఫ్ స్టైల్ మీరు మార్చుకోవాలని అనుకుంటున్నారో దానికి తగిన మంచి దారి అనేది ఆ శుక్ర భగవానుడి దయ వల్ల మీ అందరికీ కలుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.